Bible Literature Ministry. Anudina Dhyanamulu. డిసెంబర్ 29. అంశము: రూపాంతరము పొందుడి. వాక్యము: రోమీయులకు వ్రాసిన పత్రిక 12వ అధ్యాయము 2వ వచనము. మనస్సు మారి నూతనమగుట వలన రూపాంతరము పొందుడి. ప్రభువునందు ప్రియులారా, నేటి వాక్యమును ధ్యానించుకుందాము. ఆలోచించగలిగే శక్తిని దేవుడు మనుష్యులకు మాత్రమే ఇచ్చాడు. కాబట్టి మనస్సు మారడం అనేది మనుష్యులకు మాత్రమే వర్తిస్తుంది. ఇంకా సృష్టిలో ఏ ఇతర జీవికి కూడా ఇలాంటి సమస్య లేదు. ఎందుకంటే అవి ఆలోచించవు కాబట్టి. దేవుడు ఎలా సృష్టించాడో చనిపోయే వరకు అలానే జీవిస్తాయి. మనిషి మాత్రమే దేవుడు సృజించిన విధంగా లేడు. చిన్నప్పుడెప్పుడో చూసిన మన స్నేహితులను, బంధువులను పెద్దవాళ్లు అయ్యాక వారి పోలికలను చూసో, మాటలను బట్టో, ప్రవర్తనను బట్టో పోల్చుకోగలుగుతాము. వారిని వెంటనే గుర్తుపట్టలేకపోయినా నిశితంగా గమనించడం ద్వారా కొంతవరకు గుర్తుపట్టవచ్చు. అయితే మీరు గొంగళి పురుగును చూస్తే అది చాలా అసహ్యంగా, ఒళ్లంతా వెంట్రుకలతో ప్రాకుతూ చాలా వికారంగా కనబడుతుంది. దాన్ని చూస్తే అసహించుకుని వెళ్ళిపోతాం కదా. కాని అదే గొంగళి పురుగు సీతాకోకచిలుకగా రూపాంతరం చెందినప్పుడు మనం దానిని చూసి చాలా ముచ్చటపడతాము. రంగురంగులుగా ఉండి ఎగురుతూ ఉంటే దగ్గరగా వెళ్లి దానిని పట్టుకోవాలి అనిపిస్తుంది. సీతాకోకచిలుకను చూచినప్పుడు అది ఇంతకుముందు గొంగళి పురుగు అని మనకు అస్సలు అనిపించదు. ఈ లోకంలో మన జీవితం గొంగళి పురుగుగా ఉన్నంతకాలం, అంటే పాపపు జీవితంలో ఉన్నంతకాలం మనం కూడా దేవునికి అసహ్యంగా కనిపిస్తాము. మనం ఈ గొంగళి పురుగులాంటి పాపపు జీవితం నుండి సీతాకోక చిలుకలాంటి అందమైన పరిశుద్ధ జీవితంలోకి రూపాంతరం చెందాలి. రూపాంతరం చెందనంతకాలం దేవుడు మనకు దూరంగానే ఉంటాడు. గొంగళి పురుగు సీతాకోక చిలుకగా రూపాంతరం చెందిన తరువాత మరలా తిరిగి గొంగళి పురుగుగా ఎప్పటికీ మారలేదు. సీతాకోక చిలుకగానే చనిపోతుంది. అయితే మనుష్యులు మాత్రం పాపపు జీవితాన్ని వదిలిపెట్టిన తర్వాత తిరిగి పాపపు జీవితంలోకి వెళ్ళిపోతుంటారు. అంటే వాళ్లు పూర్తిగా రూపాంతరం చెందకుండా మధ్యలోనే పాత జీవితానికి వెళ్ళిపోతారు. కుక్క తన వాంతికి తిరిగినట్టును, కడుగబడిన పంది బురదలో దొర్లుటకు మళ్లినట్టును అన్నట్లు ఉంటుంది వీరి జీవితం. 2 పేతురు 2:22.
జంతువులకి ఆలోచించే గుణము ఉండదు. కాబట్టి అవి వాటి స్వభావాన్ని మార్చుకోలేవు. కాని దేవుడు మనిషికి ఆలోచించడం అనే గొప్ప వరమును ఇచ్చాడు. దేవుడు మనుష్యులకిచ్చిన ఆలోచించే వరమును ఉపయోగించుకోలేకపోతే వారు జంతువుతో సమానమవుతారు. ఒకసారి చెడు స్వభావాన్ని వదిలిపెట్టిన తర్వాత మంచి స్వభావాన్ని ధరించుకోవాలి. లేదంటే తిరిగి చెడు స్వభావములోనికి వెళ్ళిపోయి ఇంకా ఎక్కువగా చెడిపోతారు. రూపాంతరం చెందడమంటే పాత ఆనవాళ్లు పూర్తిగా కనుమరుగైపోవడం. ఒకసారి మనసు మార్చుకొని నూతనమై రూపాంతరం చెందితే పాత పాపపు జీవితాన్ని పూర్తిగా మర్చిపోవాలి. గతించిన నూతన సంవత్సరాలలో తీసుకున్న నిర్ణయాల వలె కాకుండా ఈ నూతన సంవత్సరం సంపూర్ణంగా రూపాంతరం చెందేలా నిర్ణయం తీసుకుందాము. గొంగళి పురుగులాంటి పాపపు జీవితము నుండి సీతాకోక చిలుకలాంటి పరిశుద్ధ జీవితాన్ని పొందేలా జీవిద్దాం. ప్రార్థించుకుందాము. ప్రభువా, ఈ నూతన సంవత్సరంలో మా పాపపు జీవితాన్ని వదిలి నీయందు నిలిచియుండులాగున రూపాంతరం పొందునట్లు సహాయం దయచేయమని యేసయ్య నామమున అడుగుతున్నాము తండ్రి. ఆమేన్.